హలో అండి, welcome back to Ramya's vlogs అండి. నేను ఈ బెడ్షీట్ తీసుకున్నాను. ఈ బెడ్షీట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడిందండి. pure cotton, చాలా బాగుంది. ఈ దిల్సుఖ్ నగర్లో సాయి సిల్క్ అని, శ్రీ సాయి సిల్క్ అని షాప్ ఉందన్నమాట. పిల్లర్ నెంబర్ వచ్చేసి వన్ ఫైవ్ త్రీ టూ. చాలా డిస్కౌంట్ సేల్లో ఉందండి, ఆఫర్లో, అందుకని చెప్పేసి తీసుకున్నాను. రెండు పిల్లోస్ వచ్చాయి. ప్యూర్ అంటే pure cotton అండి. ఎంత బాగుంది చూసారు కదా. ప్రింట్ అయితే నాకు చాలా నచ్చిందండి, అందుకే తీసుకున్నాను. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో అమ్ముతున్నారండి. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ అని చెప్పారు, కానీ మనకైతే ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో పడింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది, చూస్తారా ఎంత బాగుందో. ప్రింట్ కూడా చాలా బాగుందండి. ఇంకా కూడా నేను వేరే బెడ్షీట్స్ కూడా తీసుకున్నాను, వాటిని కూడా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఇది కూడా కాటన్ అండి. ఇది జంబో సైజ్ అనమాట. జంబో అంటే మనకి కింగ్ సైజ్ ఉంటుంది కదండి, కింగ్ సైజ్ అనమాట. ఎల్లో కలర్లో వచ్చింది, చూసారు కదండి. ప్రింట్ అయితే చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి two one double twelve ninety five అండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి టూ వన్ డబల్ నైన్ అనమాట. ఇంకా కూడా తగ్గించారండి, ట్వెల్వ్ హండ్రెడ్ వరకు అయితే నాకు ఇది బెడ్షీట్ వచ్చిందనమాట. చూసారా, కలర్ కూడా బాగుంది. pure cotton అండి, చాలా బాగుంటుంది. మాకు తెలిసిన వాళ్ళే అనమాట. వాళ్ళ షాపు చాలా ఇయర్స్ నుంచి ఉంది వాళ్ళ షాపు, శ్రీ సాయి సిల్క్ అని చెప్పేసి. ఇంకొకటి ఇది తీసుకున్నామండి. ఇది కూడా ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్ అనమాట. గ్రే కలర్లో ఇలా వస్తుంది. ఇంకొకటి ఇదండి, ఫ్లవర్స్ది బ్లూ కలర్లో అనమాట. ఇది మా అమ్మాయి వాళ్ళకి బెడ్ పైనకి వస్తుందని చెప్పి తీసుకున్నాము. ఇవి రెండు. ఎల్లోదైతే మాది కింగ్ సైజ్ కాబట్టి, నేను పెద్ద సైజ్ కాబట్టి పెద్దది తీసుకున్నాను. ఎల్లో ఇంకా బ్లూ కలర్ అనమాట. ఇది డార్క్ బ్లూ, నేవీ బ్లూ అయితే మా పిల్లలకి వస్తుందని తీసుకున్నాను. ఈ గ్రే కలర్ది కూడా, ఇది కూడా ఫోర్ నైంటీ ఫైవ్, ఇది కూడా ఫోర్ నైంటీ ఫైవ్ అండి. చాలా బాగుంటాయండి ఈ షాప్లో, అన్ని వెరైటీస్ ఉంటాయి. శారీసు, నైటీసు, అలాగే లుంగి, టవాల్స్ ఏవైనా తీసుకోవచ్చండి. దిల్సుఖ్ నగర్లో ఉన్న వాళ్ళైతే అస్సలు మిస్ అవ్వకండి. శ్రీ సాయి సిల్క్ అనమాట. లేడీస్ మరియు జెంట్స్ క్లాత్ షోరూమ్ ఇది. అన్నపూర్ణ కాంప్లెక్స్, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్ అండి. ఫోన్ నెంబర్ కూడా ఉంది చూడండి. పిల్లర్ నెంబర్ వచ్చేసి వన్ ఫైవ్ టూ ఆపోజిట్లో ఉంటుంది. మీరు కూడా బెడ్షీట్స్ ఇంకేమైనా తీసుకోవాలి అనుకుంటే మాత్రం ఈ షాప్కి అయితే విజిట్ కండి. చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. చాలా ఇయర్స్ నుంచి కూడా ఉందండి వాళ్ళ షాపు. మీరు కూడా ఇక్కడ దిల్సుఖ్ నగర్లో నియర్ బైలో ఉంటే ఇలా బెడ్షీట్స్ కానీ ఏవైనా ఐటమ్స్ తీసుకోవచ్చండి. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి. బాయ్ అండి.